పద్మం ఉందనుకోండి, మంచు వచ్చి తగిలితే ముడుచుకుపోతుంది, చీకటి పడిందనుకోండి పద్మం ముడుచుకుపోతుంది. కానీ అమ్మవారి పాదాలు సరోజం తత్పాదౌ జనని జయ కశ్చిత్రమిహ కిం అంటారు. పాద పద్మములు అంటాం, కానీ నిజానికి పద్మములకు అమ్మవారి పాదములకు పోలిక లేదు. ఎందుచేత? పద్మాన్ని తీసుకెళ్లి హిమాలయ పర్వతం మీద పెట్టారనుకోండి, అంత చలికి తట్టుకోలేదు, ముడుచుకుపోతుంది. మంచు వచ్చి తగిలిందనుకోండి ముడుచుకుపోతుంది, చీకటి పడిందనుకోండి ముడుచుకుపోతుంది. అమ్మ పద్మంలో లక్ష్మీదేవి కూర్చుంటుంది, కానీ అమ్మవారి పాదాలో హిమవంతుడికి కూతురు కాబట్టి ఎప్పుడూ హిమవత్ పర్వతం మీద తిరుగుతుంది, ముడుచుకుపోయాయా? మంచు వచ్చి తగులుతుంది, ముడుచుకుపోయాయా? చీకటి పడిపోతే అమ్మవారి పాదాలు ముడుచుకుపోయాయా? ఎప్పుడైనా ఏ కష్టంలో ఉండండి, ఒక్కసారి తలుచుకుంటే చాలు. ఒక్కసారి ఆ పాదపద్మములను తలుచుకుని నమస్కరించినంత మాత్రం చేత ఎంత ఆపదలో ఉన్నవాణ్ణి అమ్మా అంటే చాలు చెయ్యిచ్చి పైకెత్తేటటువంటి తల్లి కాబట్టి పరమ ఈశ్వరి ఆ తల్లి.